Telangana రాష్ట్రంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్న టైంలో నిర్మించిన అతిపెద్ద నీటిపారుదల ప్రాజెక్టు కాళేశ్వరం. ఆ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి పూర్తయి మూడు సంవత్సరాలు గడవక ముందే అది పూర్తిగా కుంగిపోయినటువంటి పరిస్థితి. అంటే కాళేశ్వరం ప్రాజెక్టులో ముఖ్యమైనటువంటి బ్యారేజ్ మేడిగడ్డ, దాని తర్వాత అన్నారం, సుందిల్ల. మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయింది, సుందిల్ల, అన్నారం లీకేజీలు వచ్చినాయి. కాబట్టి మూడు బ్యారేజీలు పనికి రాకుండా పోయినాయి అనేది ఎన్డీఎస్ఏ ఇచ్చినటువంటి రిపోర్టు. సరే, ఇవన్నిటి మీద జరిగిన కాళేశ్వరంలో జరిగిన తప్పిదాల మీద కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దీని మీద విచారించడానికి జస్టిస్ పిసి ఘోష్ ఆధ్వర్యంలో ఒక కమిటీ కమిషన్ ఏర్పాటు చేశారు. Justice P C Ghosh supreme court retired judge, అనేక మంచి పేరున్నటువంటి జడ్జి గారు. ఆయన గత వారం రోజుల క్రితం ఒక నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చారు. పిసి ఘోష్ మొత్తం మీద జరిగినటువంటి దీని మీద ఇంజనీర్లతోటి, ప్రభుత్వంలో ఉన్న పెద్దలతోటి అందరితో విచారించి ఈ నివేదికని సమగ్రంగా అందించారు. ఆ కమిషన్లో చెప్పిన అసలు కాళేశ్వరం ప్రాజెక్టులో ఈ బ్యారేజీలు ఎందుకు కుంగిపోయినాయి, ఎందుకు నష్టం జరిగిందనే దాని మీద పూర్తి విచారణ చేసి మన ముందు వివరాలు ఉంచారు. అందులో మొట్టమొదటిది, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇదే ప్రాజెక్టుని ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుగా పేరు పెట్టి తుమ్మిడిహట్టి దగ్గర బ్యారేజ్ కట్టాలనుకున్నారు. ఆ బ్యారేజ్ని అక్కడి నుంచి కేసీఆర్ దాన్ని రద్దు చేసి మేడిగడ్డ దగ్గర బ్యారేజ్ కట్టాలని నిర్ణయం తీసుకున్నారు. దానికి ఏమి కారణం చెప్పారు? తుమ్మిడిహట్టి దగ్గర నీళ్లు లేవు కాబట్టి మేడిగడ్డ దగ్గర ఎక్కువ నీళ్లు దొరుకుతాయి కాబట్టి ఇక్కడ మార్చాలన్నారు. కానీ మార్చాలనే దాన్ని ఎవరు రికమెండ్ చేశారు, ఏ నిపుణులు చెప్పారన్నప్పుడు దాని మీద వేసిన ఎక్స్పర్ట్ కమిటీ మేడిగడ్డలు కట్టొద్దు అని చెప్పారు. ఎక్స్పర్ట్ కమిటీ రిపోర్ట్ను కూడా పక్కన పెట్టి వీళ్ళు మేడిగడ్డలో ప్రొసీడ్ అయ్యారు. అందుకని ఎక్స్పర్ట్ కమిటీ చెప్పిన దాన్ని వినకుండా కట్టడం వల్ల నష్టం జరిగిందనేది మొట్టమొదటి అంశం వాళ్ళు చెప్పినటువంటి ఘోష్ కమిషన్ చెప్పింది. రెండో అంశం, బ్యారేజ్ కట్టిన తర్వాత బ్యారేజ్లో నీటి నిల్వ ఉంచకూడదు, కొద్దిపాటి ఒక టీఎంసీ రెండు టీఎంసీలు ఉంచాలి. కానీ దాదాపుగా ఈ బ్యారేజీ కుంగిపోయిన టైంకి పదహారు పదిహేడు టీఎంసీల వాటరు ఏడాది కాలం పాటు అట్లా నీళ్ళని నిల్వ పెట్టారు. ఇంతకాలం నీళ్లు నిల్వ పెట్టడం వల్ల బ్యారేజీలు దెబ్బతిన్నాయి, నష్టం జరిగిందనేది రెండో అంశం చెప్పారు. మూడోది, ఈ బ్యారేజ్ నిర్మాణంలో క్వాలిటీ కానీ డిజైన్ కానీ దాని ఎగ్జిక్యూషన్ కానీ అన్నిట్లలో లోపం జరిగిందని చెప్పారు. అందులో ప్రత్యేకంగా అట్టడుగు భాగాన్ని నిర్మించే సీకెంట్ పైల్స్ అత్యంత లోపభూయిష్టంగా ఉన్నాయి, సరైనటువంటి స్టాండర్డ్స్ లేవు, సరైన క్వాలిటీ లేదు. అది అక్కడ జరగాల్సినటువంటి టెస్టులు కూడా దాదాపు ముప్పై ఏడు వేల నమూనాల్ని పరీక్షలు చేయాల్సి ఉంటే ఏడు వేల నమూనాలు మాత్రమే చేశారు. అంటే దాని క్వాలిటీని పూర్తిగా వదిలేశారని అర్థం. దానివల్ల ఈ మొత్తం బ్యారేజీలన్నీ దెబ్బతినిపోయినాయి అని చెప్పింది. ఈ మూడు రకాలు చెప్పాయి. తర్వాత దీనికి అనుమతులకు సంబంధించింది కేంద్ర అనేక రకాలుగా ఇప్పుడు వ్యాప్కోస్ సంస్థ దీని మీద డిపిఆర్ తయారు చేసి ఇ- ఇస్తుంది. వాళ్ళు ఇవ్వకముందే వీళ్ళు ఆల్రెడీ అనుమతులు ఇచ్చేశారు. ఆ రకంగా ప్రైమ్ మినిస్టర్కి లేఖ రాశారు, మేము డెబ్బై ఒక్క వేల కోట్లతో ఒక ప్రాజెక్ట్ తీసుకుంటున్నామని చెప్పారు. అంటే ఏ సంస్థ అయితే దీని మీద సర్వే చేసి దాని మీద రిపోర్ట్ ఇస్తుందో ఆ డిపిఆర్ రాకముందే, సర్వే నివేదిక రాకముందే వీళ్ళు ఆల్రెడీ పను పనులు మొదలు పెట్టేశారు. ఇదొక లోపంగా గమనించింది. తర్వాత దీని మొత్తం నిర్వహణకు సంబంధించిన దాంట్లో పూర్తిగా కేసీఆరే దీనికి కర్త, కర్మ, క్రియ. ప్రతి అంశంలో కూడా ముఖ్యమంత్రి గారే దీంట్లో జోక్యం చేసుకుని ఆయన చెప్పిన పద్ధతిలో జరిగింది. దానికి మంత్రి గారు హరీష్ రావు కూడా దీంట్లో భాగస్వామి అయ్యారు. వీరిద్దరే ప్రతి విషయాల్లో నిర్ణయం తీసుకున్నారు. అంటే నిపుణులు చేయాల్సిన పనిని రాజకీయ నాయకులుగా, అధినేతలుగా ఉన్న వాళ్ళు చేశారు. దాని కారణంగా అక్కడ జరగాల్సిన జరగలేదు. తర్వాత దీన్ని కట్టేటువంటి కాంట్రాక్టర్లు, ఏజెన్సీలు, వాళ్ళ ఆ ఏజెన్సీలు కూడా తీవ్రమైన లోపం చేశాయి. వాళ్ళకి అంచనా వ్యయం పెంచారు, వాళ్ళకి ఇచ్చే క- క- డబ్బులు ఇచ్చే సిస్టమ్ చేశారు. తర్వాత దాంట్లో వాళ్ళకి ఎంతైతే అమౌంట్ ఇవ్వాలో దాన్ని రెండుసార్లు అంచనాలు మార్చారు. ఆ రకంగా వాళ్ళకి అధికంగా లబ్ధి కలిగించారు. ప్రాజెక్టు పూర్తి కాకముందే పూర్తయినట్టు వాళ్ళకు సర్టిఫికెట్ ఇచ్చి డబ్బులు రిలీజ్ చేశారు. దీంట్లో చాలా పెద్ద ఎత్తున అవకతవకలు జరిగాయి. దీన్ని ప్రత్యేక విచారణ చేయండి అని ఘోష్ కమిషన్ చెప్పినటువంటి పరిస్థితి. కాబట్టి అన్నిట్లలో అధికారులు, అధికారంలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల దగ్గర నుంచి ఐఏఎస్, ఐపీఎస్ల దగ్గర నుంచి ఇంజనీర్ల వరకు అనేక మంది తప్పిదాలు ఉన్నాయి. ప్రత్యేకంగా ఇంజనీర్లు, ఐఏఎస్లు చేసిన దాని మీద యాక్షన్ తీసుకోమని చెప్పారు. రాజకీయంగా ఉన్న మంత్రులు, ముఖ్యమంత్రి ఈ వీళ్ళ విషయాలలో ఈ ప్రభుత్వం ఆలోచన చేయమని చెప్పారు. ఆర్థికంగా చాలా పెద్ద నష్టం జరిగింది, దీంట్లో అనేకమైన లోపాలు జరిగినాయి, దీని మీద ప్రత్యేకమైన ఆ, విచారణ జరపాలని చెప్పి కమిషన్ చెప్పింది. కాబట్టి కమిషన్ అనేక వాస్తవాల్ని విస్తృతమైన అధ్యయనం చేసి, విస్తృతమైన చర్చలు చేసి ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్టు చాలా సమగ్రంగా ఉంది. దీని మీద ప్రభుత్వం తదుపరి చర్యలు చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రాజెక్టులో జరిగినటువంటి అక్రమాలని, దానికి బాధ్యులైన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.